Super star Mahesh బాబుకు సినిమాలలో ఏ రకమైన క్రేజ్ ఉంటుందో అందరికీ తెలుసు. అలాగే మహేష్ సినిమాలతో పాటు ఇటు ప్రముఖ సంస్థలకు బ్రాండింగ్ చేయటంలో కూడా ముందుంటారు. తాజాగా ఆయన లిస్ట్లోకి ఫోన్ పే వచ్చి చేరింది.
సూపర్ స్టార్ మహేష్ ఎండోర్స్మెంట్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రకటనల ద్వారా టాలీవుడ్లోనే అత్యధిక పారితోషికం తీసుకుంటున్న ఏకైక హీరో. వార్షిక ఆదాయంలో సినిమాల కంటే బ్రాండింగ్స్ ద్వారానే ఎక్కువ ఆర్జిస్తున్నారు. ఈ విషయంలో మిగతా హీరోలు కూడా మహేష్ ఇన్స్పిరేషన్ అనడంలో ఎలాంటి సందేహం లేదు. వచ్చినా ఎలాంటి ప్రకటన విడిచిపెట్టరు. అవసరం అనుకుంటే సినిమా షూటింగ్ సైతం పక్కన పెట్టి ఎండోర్స్మెంట్ షూట్ని ముందుగా ముగించేస్తుంటారు. తాజాగా మహేష్ ఖాతాలో ఫోన్పే కూడా చేరినట్లు తెలుస్తోంది. ఇప్పుడు ఎక్కడ చూసినా పేమెంట్ ప్రాసెస్ అంతా పూర్తయిన తర్వాత thank you boss అంటూ మహేష్ వాయిస్ వినిపిస్తోంది. దీంతో ఫోన్పే ఖాతాని కూడా మహేష్ ఎండోర్స్ చేస్తున్నట్లు తెలుస్తోంది. వాస్తవానికి కంపెనీ ఇంకా మహేష్ వాయిస్ని ఖాతాకి అధికారికంగా అనుసంధానం చేయలేదు. షూట్ సమయంలోనే లీక్ అవడంతో ఏఐ టెక్నాలజీ దాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. ట్రయల్లో భాగంగా మహేష్ వాయిస్ని మాత్రమే టెస్టింగ్ కోసం తీసుకున్నారు. ఇప్పుడు ఆ టెస్టింగ్ వాయిస్ ఫోన్పేలో వినిపిస్తోంది. ఇక మలయాళం నుంచి మమ్ముటి ఈ యాడ్ కోసం పనిచేశారు. అలాగే కన్నడ కోసం సుదీప్ వాయిస్ అందించారు. ఒకేసారి సౌత్లో ముగ్గురు స్టార్ హీరోలతో ఫోన్పే ఒప్పందం చేసుకున్నట్లు తెలుస్తోంది. ఇది వినియోగదారులకు కొత్త అనుభూతిని పంచుతుంది. ఇప్పటి వరకు అమితాబ్ బచ్చన్ వాయిస్ వినిపించేది. గత ఏడాది ఫోన్పే కంపెనీ బాలీవుడ్ నటుడు అమితాబ్ బచ్చన్తో ఒప్పందం చేసుకుని ముందుకెళ్లింది. దీంతో అన్ని భాషల్లోనూ ఆయన వాయిస్ వినిపించింది. కానీ కొత్త ఏడాదిలో మాత్రం కొత్త స్టార్లను రంగంలోకి దించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఏ షాప్లో ఫోన్పే చేసినా మహేష్ వాయిస్ వినిపిస్తుంది.